ఢిల్లీ మద్యం పాలసీ అక్రమాల కేసులో అరెస్టై ఢిల్లీలోని తిహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ ఏకంగా 8.5 కేజీల బరువు తగ్గిపోయారని ఆ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జైల్లో పరిస్థితులు బాగోలేవని, అందుకే రిమాండ్ ఖైదీగా ఉన్న కేజ్రీవాల్ ఆందోళనకర రీతిలో బరువు తగ్గారని ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలను తిహార్ జైలు అధికారులు ఖండిస్తూ కేంద్ర హోంశాఖకు లేఖ రాశారు. ఆప్ నేతలు ఆరోపించిన స్థాయిలో కేజ్రీవాల్ బరువు తగ్గలేదని వారు ఆ లేఖలో పేర్కొన్నారు. అసలు కేజ్రీవాల్ గతంలో ఎంత బరువున్నారు, ప్రస్తుతం ఎంత బరువున్నారు అన్న విషయాలు లెక్కపత్రాల్లో సహా కేంద్ర హోంశాఖను నివేదించారు. మధ్యప్రదేశ్ బీజేపీ ఎమ్మెల్యే పన్నాలాల్ షాకి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. విద్యార్థుల కోసం మోటార్ సైకిల్స్ రిపేర్ చేసే షాపులు, పంక్చర్ షాపులు తెరవాలన్న ఆయన కామెంట్స్ సంచలనం సృష్టిస్తున్నాయి. మధ్యప్రదేశ్లోని గుణ అసెంబ్లీ నియోజకవర్గంలో పీఎం కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్సీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం వేళ ఎమ్మెల్యే పన్నాలాల్ షాక్య సంచలన కామెంట్స్ చేశారు. డిగ్రీలు చదవడం వల్ల విద్యార్థులకు ఎలాంటి యూజ్ లేదని, అందుకే సైకిల్ రిపేర్ షాపులు పెట్టుకోవాలని సూచనలు చేయడం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఢిల్లీలోని అధికారిక బంగళాలను ఖాళీ చేయాలని 200 మందికి పైగా మాజీ లోక్సభ సభ్యులకు నోటీసులు జారీ అయ్యాయి. కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం అనధికారికంగా ప్రభుత్వ బంగళాల్లో ఉండేవారిని ఖాళీ చేయించడానికి ఉద్దేశించిన చట్టం ప్రకారం ఈ నోటీసులను జారీ చేశారు. వీరు త్వరగా ఖాళీ చేయకపోతే బలవంతంగా ఖాళీ చేయించేందుకు అధికారులను పంపిస్తారు. నిబంధనల ప్రకారం గత లోక్సభ రద్దయిన నాటి నుంచి ఒక నెలలోగా ఎంపీలు తమ అధికారిక బంగళాలను ఖాళీ చేయాలి. ఇటీవల ఉప ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి ఊహించని పరాభవం ఎదురైంది. ఇండియా కూటమి భారీగా సీట్లు సాధించింది. ఉత్తరాఖండ్లో బీజేపీ అధికారంలో ఉంది. కానీ ఓటర్లు కమలనాథులకు ఊహించని ఝలకిచ్చారు. ఎందుకిలా జరిగిందనే దానిపై లోలోపల కమలనాథులు మదన పడుతున్నారు. ఈ క్రమంలో నోరు విప్పారు బీజేపీ సీనియర్ నేత Subrahmanya Swamy. BJP party Titanic ship మాదిరిగా మునిగిపోవాలని కోరుకుంటే అందుకు సారథ్యం వహించడానికి నరేంద్ర మోదీ సమర్థులున్నారు. పార్టీ శాశ్వతంగా మునిగిపోయేలా బీటలు వారుతోందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇంట్లో ఓ పాము కలకలం రేపింది. ఢిల్లీలోని కళ్యాణ్ మార్గులోని మోదీ నివాసంలో 3 అడుగుల నాగుపాము కనిపించింది. ఈ పామును గమనించిన సెక్యూరిటీ సిబ్బంది వెంటనే అప్రమత్తమైంది. వైల్డ్ లైఫ్ SOS కి సమాచారం అందించింది. రెస్క్యూ హెల్ప్ లైన్ కి కాల్ చేసి వివరాలు వెల్లడించింది. సమాచారం అందించిన వెంటనే మోదీ నివాసానికి వచ్చిన రెస్క్యూ టీం చాలాసేపు శ్రమించి 3 అడుగుల నాగుపామును పట్టుకున్నారు. ఎలుకను తినేందుకు వెంబడిస్తూ మోదీ నివాసంలోకి వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఆ పామును పట్టుకున్న తర్వాత అన్ని వైద్య పరీక్షలు చేశారు. అయితే ఆ తర్వాత అటవీ ప్రాంతంలోకి వదిలేశారు. విడాకుల విషయమై జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్కు సంబంధించి ఆయన సతీమణికి నోటీసులు అందాయి. 6 వారాల్లోగా సమాధానం ఇవ్వాలని కోర్టు ఆ నోటీసులో ఆదేశించింది. అయితే తన భార్య నుంచి విడాకులు ఇప్పించాలని అభ్యర్థిగా నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా గతంలో ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. ఓమర్ విజ్ఞప్తిలో ఎలాంటి అర్హత లేదని స్పష్టం చేసింది. అబ్దుల్లాకు విడాకులు మంజూరు చేసేందుకు నిరాకరిస్తూ 2016లో ఫ్యామిలీ కోర్టు వెలువరించిన ఆదేశాన్ని హైకోర్టు సమర్థించింది. ఈ క్రమంలోనే ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎన్నో ఏళ్లుగా వివాదాస్పదంగా ఉన్న రామసేతు నిర్మాణంపై కీలక ఆధారాలు లభించాయి. వారిది ఉన్నమాట వాస్తవమేమని చెప్పడానికి ఖచ్చితమైన ఆధారాలను ఇస్రో సేకరించింది. అమెరికాకు చెందిన నానా శాటిలైట్ ద్వారా రామసేతుకు సంబంధించిన కీలక ఫోటోలు సేకరించింది. రామసేతు బ్రిడ్జికి సంబంధించిన 2018 అక్టోబర్ నుంచి 2023 అక్టోబర్కు మధ్య ఉన్న డేటాను సిద్ధం చేశారు. ఇస్రోకు చెందిన బోధ్పూర్, హైదరాబాద్కు చెందిన శాస్త్రవేత్తలు దీనిపై కృషి చేశారు. ఇరు దేశాల మధ్య ఉన్న ఈ వంతెన పొడవు దాదాపు 29 కిలోమీటర్లుగా తేల్చారు. సముద్ర గర్భం నుంచి దాదాపు 8 మీటర్ల ఎత్తు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ రామసేతు 99.98% నీటిలోనే మునిగిపోయి ఉందని, మిగిలిన కొద్ది ప్రాంతం మాత్రమే బయటకు కనిపిస్తోందని తెలిపారు. ఈ నిర్మాణం తమిళనాడులోని రామేశ్వరం సమీపంలో ఉన్న ధనుష్కోటి నుంచి శ్రీలంకలోని మన్వార్ ద్వీపానికి చెందిన తలైమన్నార్ వరకు వ్యాపించి ఉన్నట్లు గుర్తించారు. పెద్ద పెద్ద రాళ్లు మనం ఉపయోగించి ఈ రామసేతు నిర్మాణం చేపట్టారు. అమర్నాథ్ యాత్రకు రికార్డు స్థాయిలో భక్తులు తరలివస్తున్నారు. ఈ యాత్ర మొదలైన తర్వాత 16 రోజుల్లోనే 3 లక్షల మందికి పైగా భక్తులు అమరలింగేశ్వరుని దర్శించుకోవడం సరికొత్త రికార్డు నమోదైంది. జమ్మూలోని భగవత్ నగర్ యాత్రి నివాసం నుంచి మరో 4,875 మంది భక్తులు బయలుదేరారు. వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం ఉన్నప్పటికీ 15,000 మందికి పైగా భక్తులు అమరలింగేశ్వరుడిని దర్శనం చేసుకున్నారు. జమ్మూ డివిజన్లోని దోడా జిల్లాలో సోమవారం రాత్రి భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు మొదలయ్యాయి. ఆ ఎదురు కాల్పులు రోజుకి కొనసాగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లో ఓ అధికారి సహా నలుగురు జవాన్లు వీరమరణం పొందారు. అయితే ఆర్మీ, సిఆర్పీఎఫ్ పోలీసుల సంయుక్త బృందం ఈ ఆపరేషన్ను నిర్వహిస్తోంది. ఒకరిద్దరు ఉగ్రవాదులు ఉన్నట్లు సమాచారం అందగా భద్రతా బలగాలు వారిని చుట్టుముట్టాయి. చీకటి దట్టమైన అడవిని ఉపయోగించుకొని ఉగ్రవాదులు తప్పించుకోకుండా నిరోధించడానికి భద్రతా దళాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. దోడాలోని దట్టమైన అడవుల్లో భద్రతా బలగాల సర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ సమయంలో భద్రతా దళాల మీద ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ప్రతీకార చర్యతో ఎన్కౌంటర్ ప్రారంభమైంది. అస్సాంలో వరదలు తగ్గుముఖం పట్టడం లేదు. కాచారా, చిరాంగ్, దురాంగ్, ధేమాజీ, దుబ్రి, దిబ్రూగఢ్, గోల్పరా, గోలాఘట్, జార్ఖండ్, కమ్రూష్ మెట్రోపాలిటన్, కరీంగంజ్, ముజులి, మోరిగావ్, నాగావ్, నల్బరీ, శివనగర్ జిల్లాలో వరద ప్రభావం అధికంగా ఉందన్నారు. కాచార్ జిల్లాలో దాదాపు 1.16 లక్షల మంది వరద ప్రభావితమయ్యారు. దుబ్రిలో సుమారు 81 లక్షల మంది, నాగావ్లో 76,000 మంది వరదల్లో చిక్కుకున్నారు. వరదల్లో చిక్కుకున్న వారి కోసం అధికారులు సహాయ శిబిరాలు ఏర్పాట్లు చేశారు. 13 మంది జిల్లాలో 172 సహాయ శిబిరాలు ఏర్పాటు చేశారు. అక్కడ ప్రస్తుతం 58,816 మంది నిర్వాసితులు ఉన్నారు.